వాస్తవానికి ఉద్యోగుల సెగ కూటమికి భారీగా తగబోతుందా తగలబోతుందా? ఎందుకంటే కూటమి సర్కారుకి ఇప్పటివరకు ఉన్న గ్రాఫ్ వేరు, ఇక్కడి నుంచి ఉండబోయే గ్రాఫ్ వేరు అనేది అర్థమవుతోంది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ఉద్యోగ వర్గాల నుంచి సెగ తగులుతోందట. ముఖ్యంగా మూడు కీలకమైన డిమాండ్ల మీద ఉద్యోగులు ఉద్యమానికి రెడీ అవుతున్నారు. మరోవైపు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అంశం మీద కూడా వైసీపీ చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. ఈ పరిణామాలన్నీ సర్కారుకి సెగ పెంచడం ఖాయం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ప్రధానంగా ఉద్యోగుల విషయంలో చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్టు అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల విషయంలో ఎన్నికలకు ముందు ఎలాంటి హామీ ఇవ్వకపోయినా సరే ఇప్పుడు వారి నుంచి అనేక డిమాండ్లు అయితే వినిపిస్తున్నాయి. వీటిలో ప్రధానంగా మూడు కీలక డిమాండ్లు ఉన్నాయి. ఆ మూడు ఏంటి అంటే, ఒకటి డిఏ బకాయిలు చెల్లింపులు, రెండోది పన్నెండవ పిఆర్సీ, అలాగే మూడోది వచ్చి ఈ తాజాగా స్టీల్ ప్లాంట్కి సంబంధించి వైసీపీ చేస్తున్నారు అక్కడ. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే మొత్తం మూడు డిఏ బకాయిలు ఉన్నాయి అనేది ఉద్యోగులు చెప్తున్నారు. అయితే వీటిలో కనీసం రెండైనా చెల్లించాలి అనేది వీళ్ళ ప్రధాన డిమాండ్. ఈ భారంలో కనీసం అంటే కనీసంలో కనీసం ముప్పై వేల కోట్ల వరకు ఉంటుందట ఇది. మరి ఇది భరించడానికి సిద్ధంగా ఉందా ప్రభుత్వం? ఇక రెండోది, వైసీపీ హయాంలోనే పన్నెండవ పీఆర్సీ అయితే వేశారు. అయితే చైర్మన్ని నియమించారు. ఆ చైర్మన్ తమకి వద్దు అని చెప్పి ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేసినాయి. దీంతో వెనక్కి తగ్గారు. ఆ తర్వాత ఎన్నికలు రావడంతో వైసీపీ విషయాన్ని పక్కన పెట్టింది. ఇప్పుడు మరోసారి ఉద్యోగులు అదే డిమాండ్ని తెర మీద తీసుకొస్తున్నారు. తక్షణం పన్నెండవ పీఆర్సీని వెయ్యాలి అని కోరుతున్నారు. అయితే ఇదే కనుక జరిగితే ప్రభుత్వం మీద మరింత భారం పడుతుంది. అందుకే ఏ డెసిషన్ తీసుకోలేకపోతుంది ప్రభుత్వం అనేది ఒకటి. ఇక మూడోది వచ్చి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటు పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ తాము కూడా ఉద్యోగులతో కలిసి ఉద్యమాన్ని వైసీపీ ప్రకటించింది. ఇందులో మొత్తం ఇటీవల ముప్పై రెండు విభాగాలను ప్రైవేటుకు అప్పగించేలాగా యాజమాన్యం ఒక నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. దీన్ని వ్యతిరేకిస్తూ ఉద్యోగులు, కార్మికులు ఉద్యమించారు. ఇప్పుడు వైసీపీ కూడా తోడైతే ఆ ప్రభావం టీడీపీపై మరింత పడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అనేది విశ్లేషకుల అంచనా. దీంతో ఏం చెయ్యాలి అనే విషయంపై సీఎం Chandrababu సమాలోచన చేస్తున్నారు. మొత్తంగా వీటిని సర్దుబాటు చేసుకుంటారో లేక ఉద్యమాల వరకు వెయిట్ చేస్తారో చూడాలి. ఏది ఏమైనా ఈ మూడు అంశాల్లో ఈ మూడు అంశాలకు సంబంధించి కూటమి ప్రభుత్వానికి గట్టి సెగ తగలబోతోంది.